మరి కాదా మరి?
ఆ?
కాదా మరి?
ఏ, నిజంగా మరి ఎట్టెట్టున్నాయి?
గానని అడుగు. మంచిగానే ఉంది పార్టీ, పార్టీ మంచిగానే ఉంది.
ఆ,
ఇద్దరు పటేళ్ళు అయ్యారు.
ఆ, ఆ.
ఇక షరతుల వాడు నడుస్తుంది. ఇక మరి ఇక ఆ, నేనే గెలుస్తాను, నువ్వే గెలుస్తావు.
ఆ, ఎట్లా సిద్ధంటే? ఆ,
టీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా, ఏది గెలుస్తుందో ఏం కాదు.
ఆ. ఎవరి దగ్గర ఉన్నాయి పైసలు ఎక్కువ?
ఇక ఇద్దరితో ఉన్నాయి.
గట్టిగుర్రు. ఇంకేందా మరి?
ఆ, గట్టిగానే ఉర్రు. ఇక ఆయన బోర్బాండ్ పాట ఇదే వ్యవసాయం మీద ఉండు.
ఉమ్, ఉమ్.
ఇక ఏం చేస్తారో ఏం కాదు.
వాళ్ళు ఇది- ఈ ఇంకో ఆయన పోటీ చేస్తుండే కదా, కమ్యూనిస్టు.
వాళ్ళు చిన్న చిన్న వాళ్ళే.
చిన్న చిన్న ఈ ఈ పోటీ మాత్రం ఇద్దరి మధ్యనే ఉంటుంది.
ఆ, ఆ, స్వామి డబ్బులు ఇయ్యడు, డబ్బులు ఇచ్చిన వాళ్ళే గెలుస్తారు ఇప్పుడు.
అంతేనా? ఉమ్, ఉమ్,
ఆ, మరి స్వామి డబ్బులు ఏంది గెలుస్తాడా? ఇప్పుడు అందరం స్వామికి ఏదామని అనుకుంటున్నాం కానీ డబ్బులు చూసేవరకల్లా ఇక అటే మారుతాడు.
ఉమ్. పానం అటు ఇటు అవుతూనే ఉంటుంది.
ఎవరైనా మారుతారు. ఆ, ఇవాళ, ఉమ్, అన్నం తిన్నోడు ఊరుకుంటాడా?
ఉమ్. ఏ మరి గవర్నమెంట్ మంచి పథకాలు ఇచ్చి మంచి పని చేస్తుంది మరి ఇలా.
<laughs> కరెక్టే సారు.
ఉమ్, ఉమ్,
ఇక డబ్బులు చేయబట్టికే ఎవడైనా పెళ్ళాన్ని విడిచిపెట్టి కూడా పోతారు. ఇక నీకు అంతకన్నా మించింది ఏముంటది? <chuckles> డబ్బులు వస్తున్నాయి అంటే ఆ, చేసిన పని అదే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ డబ్బులతోటి ఉన్నది వ్యవహారం.
సరే, మనం జనరల్ మాట్లాడుతున్నాం, ఎట్లుంది రైతుల పరిస్థితి?
రైతులది ఇప్పుడు కాలువ మాది బంద్ అయింది, వరకు పెళ్ళి సంఘం గోకారం.
ఉమ్,
ఇక ఏం చేసుకొని బతారో ఏం కదనో మరి.
ఉమ్.
ఆ, కాలువ ఉంటే
మనకు ఆ మధ్యలో యూరియా అన్నారు, ఇప్పుడు మంచి మనకి ప్రాబ్లం లేదు.
యూరియా ఇప్పుడు యూరియా వచ్చిందిగా, తెచ్చుకోరుగా యూరియా. యూరియాతో ఇప్పుడు ఏం పని?
ఉమ్,
యూరియాతోటి ఏం లేదు, మందుతోటి ఏం పని లేదు. కానీ కాలువే బంద్ అయ్యింది. ఇప్పుడు బతికేటానికి కష్టమే ఉంటుంది. ఇక ఇక బోర్లు ఉన్నోళ్ళు దున్నుకోవాలి, బోర్లు లేని వాళ్ళు ఊరుకుంటారు.
ఉమ్.
ఆ,
ఇంత ఇంత మంచిగా మరి గవర్నమెంట్ నుంచి బాగా ఇదవుతుంది, అందరూ బాగాలేదు బాగాలేదు.
గవర్నమెంట్ బాగుంటేది బాగాలేకపోతే కాలువ రావాలి, కాలువ వస్తే బాగున్నట్టు.
ఆ,
ఇప్పుడు గవర్నమెంట్ బాగుండగానే నీకు పెడుతుండా నాకు పెడుతుండా?
ఆ, అంతే.
ఆ కాలువ వస్తేనే ఇప్పుడు బ- బతకగలుగుతాం అందరం. కాలువ బంద్ అయిపోయినాక ఏం చేస్తాం?
ఉమ్.
అంతే.
అసలు ఎన్ని ఉంటాయి ఓట్లు మన వెళ్ళి?
ఎన్ని ఉంటాయో, ఎన్ని ఉంటాయి అన్న?
పద్నాలుగు పద్నాలుగు వందలు అంటారు, పద్నాలుగు వేలు అంటారు, పద్నాలుగు వందలా?
ఏమో ఎన్ని ఉంటాయో మరి.
పద్నాలుగు వేలు. ఉమ్. చిన్న ఊరే కదా మనది.
చిన్న ఊరే, తక్కువ ఊరే.
అదే.
ఆ, కావచ్చు.
ఆ, పద్నాలుగు వందలు అనుకుంటా. ఉమ్.
ఉమ్.
ఏం పని చేస్తారే?
నేను వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం.
ఆ, <laughs> వ్యవసాయం చేస్తా.
రైతు బిడ్డ కొన్ని కన్ను గట్టి చేసినావు కదా. ఆ? ఉమ్.
ఆ.
ఇంత మంచిగా మాట్లాడుతున్నావు.
ఏం మాట్లాడితే ఏం మాట్లాడినా మీ అంత.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది చదువుకుంటారా?
ఇద్దరు కొడుకులే. ఆ, లేరు, బోర్బాన్లు.
గవర్నమెంట్ అవుతారా?
ఆ,
ప్రచారం జోరుగా అవుతుంది. మామూలుగా మేము మామూలు వినబడుతున్నారు కానీ ఎవరైతే గెలుస్తారు అనేది కొంచెం అనుకుంటారు కదా మీకు.
ఆ, బా జరుగు. ఇక అది భగవంతుడు ఉండు దానికి.
కొంచెం మన- ఉమ్.
నా తిని వేయకుండొచ్చు, తినేయొచ్చు. దానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా. గెలిచినప్పుడు ముచ్చట అంతే.
నైట్ నైట్గా మారిపోతాయని.
ఆ మారిపోతారు. పదమూడు తారీఖు పద్నాలుగు తారీఖు నాడు తేలుతుంది.
పదిహేడు తారీఖు మనది రెండో విడత ఇక్కడ.
ఆ, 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 మాకు పద్నాలుగు పదిహేను అట.
పద్నాలుగు వేల. ఆ, ఆ.
ఆ, అట్లా ఆయన తెలుస్తుంది ఆ సంగతి.
పద్నాలుగు తారీఖు మనది.
పద్నాలుగు తారీఖే కదా.
రెండో విడత పద్నాలుగు తారీఖు.
ఉమ్, అట్లా డబ్బులు తిన్నోడు వేస్తాడని నమ్మకం ఎట్లా?
ఉమ్.
ఈ అంతా లంగపు డబ్బులకే ఆశపడి ఉన్న రాజ్యం అయ్యింది.
ఉమ్.
మరి ఇక వేస్తారు అని నేను ఎట్లా అంటా, వేయరు అని నేను ఎట్లా అంటా? మనిషిని చూసి అయితే వేసాలి నేను.
ఉమ్.
<laughs> అన్న.
అప్పటికిప్పటికి రాజకీయాలు కొంచెం తేడా అనిపిస్తలేదా?
ఆ?
అప్పటికి ఇప్పటికి కొంచెం మీ ఉమ్,
తేడా ఉంది మా తాన అయితే. మా తాన ఇద్దరు ఇప్పుడు పటేళ్ళు వచ్చి ఇంత ప్రచారం ఎన్నడూ కూడా చేయలేదు అంటారు పోరగాళ్ళు కూడా.
ఉమ్,
ఆ, ఇంత ప్రచారం ఎప్పుడు కూడా చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఇక నువ్వు చెప్తే నేను విన్నాను, నేను చెప్తే నువ్వు విన్నావు, కానీ ఇప్పుడు వినాలే లేదు.
ఉమ్.
ఇక మరి ఎట్లా చేస్తారో ఏం చేస్తారో తెలియదు.
ఇంత సూ ఇంత చిన్న ఊర్లో ఏం దొరుకుతారు ఇంత అనం పైసలు?
ఏం లేదు మా తాన గోకారం అన్న ఉంది, ఆయన జీవిస్ ఆయన ఇస్తుండు, కానీ మా తాన ఏం కూడా లేదు వచ్చే వరద.
ఎందుకు? ఉమ్, ఉమ్,
ఇక అది ప్రెస్టేజ్ కొరకే ఉంది.
ఉమ్.
ఆ.
ఓన్లీ పెస్టిసైడ్.
మీకు ఇస్తలేడా మరి?
ఉమ్,
గోకారం ఇస్తుండు, గోకారం ఇస్తుండు.
ఉమ్, ఉమ్,
అట్లా మా ఊరికి కంచెలు వచ్చలేదు.
ఉమ్, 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 ఉమ్.
సర్పంచ్ హోదా అయితే లేదు మొత్తం మీద. సీసీ రోడ్లు కూడా అన్నీ అయిపోయినాయి. అట్లా ఇక ఇక నీకు వచ్చేదేముంది?
మరి ఇలా ఎందు ఎందుకు ఎప్పుడు లేని ఇంత ఆరాటం ఎందుకు వీళ్ళకు?
అది చర్తికే ఉంది సార్, ఇది చర్తికే ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ, నేను గెలిచాలా నువ్వు గెలిచాలనే ఉంది, కానీ ఈ వచ్చే వరదను చూసే అయితే లేదు నూటి నూరు వాళ్ళ అంతే.
ఉమ్, ఉమ్. ఇద్దరు ఇద్దరు మంచి గట్టిగా ప- సమాన పార్టీ.
ఆ, గట్టిపాటే గట్టిపాటే ఇద్దరు వెనకకు పోరు.
ఉమ్, ఉమ్.
నేను పెడుతున్నా నువ్వు పెడుతున్నా అని పెడుతున్నారు కానీ లేదు లేడు.
కానీ ఇద్దరు లోకల్లో ఉంటారా అండి? మన ఊర్లో ఉంటారా?
అచ్చా, ఆయన భీముడు ఆయన ఏమో బయటికి పోతాడు, ఈయన జనార్దన్ రెడ్డి ఏమో వ్యవసాయం చేస్తాడు.
ఉమ్, ఉమ్.
ఆ. అట్లా.